హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను ఈరోజు షెడ్ గురించి చెప్దామని అనుకుంటున్నా. ఎన్ని బర్రెలు ఉంటే ఎంత వేయాలి షెడ్, లేదంటే ఎట్లా చేసుకోవాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా వచ్చేటోళ్ళు బర్రెలు తేకముందే షెడ్ వేసుకుంటారు. మనకు షెడ్ గురించి చక్కగా తెలియక కొంచెం లాస్ అవుతున్నాం దానిలో. అందుకే నేను చేసిన మిస్టేక్ మీరు చేయొద్దు అన్నట్టు నేను చెప్దాం అనుకుంటున్నా. ఎందుకంటే నేను బర్రెలు ఎక్కువ తెచ్చుకుందాము, ఒకేసారి పెద్దగా అవుతాము అన్నట్టు అనుకొని షెడ్డు పెద్దగా వేసిన. దీని నుంచి ఇప్పుడు ఏమీ ఇబ్బంది ఉండదు. కానీ ఏంటంటే ఒక 3-4 సంవత్సరాల తర్వాత వచ్చే బర్రెలకు నేను ఇప్పుడే వేసుకున్న షెడ్డు. ఇది ఇప్పుడు కాకుండా ఎప్పటికైనా వేసేదే, కానీ ఇప్పుడు వేయకపోతే నాకు ఏమవుతుండే అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నా. షెడ్ ఇలా ఎట్లా వేసుకోవాలనేది ఇలా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నా. నా ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్టయితే నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను షెడ్ గురించి చెప్దాం అనుకుంటున్నా. ఇది చూడండి నా షెడ్డు. ఇది నేను ఇంచుమించు ఒక 10 బర్రెల గురించి అని చెప్పి వేసినాము. ఇట్లా పొడవు 40 ఉంటుంది, అడ్డం వచ్చేసి 20 ఫీట్లు ఉంటుంది. నేను యూ షేప్ వేసుకున్నా చూడండి, యూ షేప్లా వేసుకున్నా. బర్రెలకు ఇబ్బంది కావద్దని చెప్పి షెడ్లోనే నీళ్ళు ఉండాలని చెప్పి షెడ్ ఇంట్లోనే నీళ్ళు అంటే 2 రింగులు తెప్పించి ఇంట్లోనే నీళ్ళు చేపించి ఇంట్లోనే ఉంటాయి. ఇంకోటి ఏంటంటే అంటే నా విషయం చెప్తున్నా, వేరే వాళ్ళది కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు వచ్చే వాళ్ళు కొత్త వాళ్ళకి ఏంటంటే ఎక్స్పీరియన్స్ లేకుండా షెడ్డు పెద్దగా వేసుకొని తర్వాత బర్రెలు 2-3 తెచ్చుకున్నాడు అంటే 2-3 తెచ్చుకుంటున్నాం, ఎక్కువ తెచ్చలేరు. ఎందుకంటే ఇప్పుడు ఒకేసారి 4 తెచ్చుకుంటే చేయలేని పరిస్థితి. ఒక్కడు 4 బర్రెలు చేయాలంటే చాలా కష్టం. తెలియక ఏం చేస్తున్నామంటే ఒకేసారి 5 బర్రెలు వేస్తా, 6 బర్రెలు వేస్తా అని చెప్పి షెడ్ ఇంత పెద్దగా వేసుకోవడం జరుగుతుంది. అంటే అట్లా వేసుకున్నా నేను. మీరు ఇలా అట్లా లాస్ కావద్దు అని చెప్పి నేను షెడ్ గురించి చెప్దామని చెప్పి చేస్తున్నా ఈ వీడియో. దీంట్లో చూడండి ఫ్రెండ్స్, యూ షేప్లో వేసిన నేను. నాకు దీనికి 1,70,000 ఖర్చు వచ్చింది. ఇంచుమించు 1,70,000 అయితే వచ్చింది ఇంచుమించు. ఇక నేను మీకు ఎందుకు చెప్తున్నా అంటే 2 బర్రెలు తెచ్చుకునేటోళ్ళకు ఇంత పెద్ద షెడ్ అవసరం లేదు. ఫస్ట్ స్టార్టింగ్ ఏం చేయాలంటే చిన్నగానే వేయాలి ఫ్రెండ్స్ షెడ్ మాత్రము. వీటికి ఒక రూమ్ కావాలి కాబట్టి ఒక 15 ఫీట్లు షెడ్ వేస్తే మాత్రం బెనిఫిట్ ఉంటుంది. ఇంకోటి ఇంత పెద్ద షెడ్ వేసే దాంట్లో ఇప్పుడు నాకు ఇంచుమించు 2 బర్రెలు వస్తుండే. ఇంకా నేను చిన్నగా వేసుకుంటే ఇంకో బర్రె అయితే కన్ఫర్మ్ వస్తుండే. అందుకే మీరు ఆ మిస్టేక్ చేయొద్దని చెప్పి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇంకోటి షెడ్ వేసేటప్పుడు ఇలాగా యూ షేప్ కాకుండా వి షేప్ వేయండి. వి షేప్ వేస్తే ఏమవుతుంది అంటే రెండు దిక్కులకి వెళ్ళి గాలి బర్రెకి మంచిగా వస్తుంది. మళ్ళా మళ్ళీ షెడ్ వేయలేక అంటే ఇప్పుడు నేను ఇదిగో ఇది వేసిన, మళ్ళీ నేను ముందర బర్రెలు ఇలా ఎక్కువ వస్తాయి నా దగ్గర, ఇలా ఎక్కువ అయితే ఇలా నేను ఇలా యూ షేప్ చేయక తప్పదు. ఎందుకంటే ఈ సైడ్ ఇట్లంగా లోనికి ఏమి వాన పడితే కానీ, ఇప్పుడు చలికాలము ఎండాకాలం ఏమి ఇబ్బంది ఉండదు ఫ్రెండ్స్. ఈ యూ షేప్ నుంచి షెడ్ నుంచి ఒక వర్షాకాలమే ఇబ్బంది అవుతుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నేనైతే ఇప్పుడు ఎండాకాలం చూసినా చలికాలం చూసినా, ఇప్పుడు వర్షాకాలంలో ఏమైతుందంటే షెడ్లకు మొత్తం నీళ్ళు వస్తాయి, బర్రెలు గిట్లంగా జర ఇబ్బంది పడతాయి ఏమని నాకు అనిపిస్తుంది. ఇంకోటి షెడ్ ఎప్పుడు నీట్గా ఉండదు. ఇక చూడండి, ఎంత నీట్గా కడుక్కున్నా ఎంత నీట్గా చేసినా షెడ్ ఎప్పటికప్పుడు ఖరాబ్ అయితేనే ఉంటుంది. ఇక వర్షాకాలం ఏ లెక్కలు ఉంటుందో మీరు అర్థం చేసుకోండి. అందుకే షెడ్డు చిన్నగా అయినా సరే తక్కువలైనా సరే పైసలు ఎక్కువ పెట్టకుండా షెడ్ తౌకలు అయ్యేటట్టు చూసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే షెడ్డుకి ఎక్కువ అమౌంట్ పెట్టకండి, షెడ్డుకు తక్కువ పెట్టుండి, తక్కువ బడ్జెట్లో షెడ్ అయిపోయేటట్టు చూసుకోండి. ఒకటి ఇంటి దగ్గర ఒకవేళ ఇప్పుడు నేను బావి దగ్గర వేసుకున్నాను కదా చూడండి, నేను మా చేను దగ్గర వేసుకున్నా. ఈ నుంచి మా చేను మా ఊరు ఒక 2 కిలోమీటర్లు లేకపోతే కిలోమీటర్ ఉంటుంది. ఒకవేళ మీరు షెడ్డు ఇంటి దగ్గర వేసుకుంటే మాత్రం తవ్వుకోవాలంటే తవ్వుకోవాలి వేసుకోండి ఫ్రెండ్స్. ఒక 4 గుంజలు అంటే మన ఊర్లో ఎట్లా కట్టెలు ఉంటాయి, 4 కట్టెలు పెట్టి మీద కొన్ని రేకులు వేసుకొని వాటికి మంచిగా ఉంటే చాలు, అంతా తౌకలు వేసుకొని తౌకలు అయిపోయేటట్టు చూసుకోండి. ఒకవేళ చేను కాడ ఉంటే మాత్రం ఎందుకంటే ఇక దొంగల బాధ ఉంటుంది, ఇక మనకు కొంతమంది పడని వాళ్ళు ఉంటారు, వాటి వల్ల జర ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఒక గేటు చిన్నల తౌకల తౌకలు అయిపోయేటట్టు చూసుకోవాలి. ఇక చూడండి, 15 ఫీట్లు అయితే ఎక్కువ ఫ్రెండ్స్, మస్తు 3 బర్రెలు పడతాయి 15 ఫీట్ల. 3 ఎందుకు, నాకు తెలిసిన కాడికి అయితే 3-4 బర్రెలు పడతాయి మంచిగా మనం మెయింటైన్ చేయగలిగితే. మనకు అనుభవం అయినా కూడా తెలిసిపోతుంది. ఇప్పుడు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఆ బర్రెలకు ఎట్లా చేయాలి ఏం చేయాలి అన్నది వాళ్ళు చూసుకుంటారు. ఒక్కొక్కరు అయితే చెట్టు కిందనే బర్రెలు కట్టేస్తారు. మనం షెడ్డుకు ఎక్కువ పెద్ద మోతాదులో పెట్టకుండా తక్కువలు అయిపోయేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే స్టార్టింగ్ మనం తక్కువ బరువు చేస్తాం కాబట్టి అనుభవం వచ్చిన దాకా తక్కువలు అయిపోయేటట్టు చూసుకోవాలని నేను చెప్తున్నా ఫ్రెండ్స్. నాకు తెలిసిన కాడికి యూ షేప్ ఒక విధంగా బెటరే. ఎందుకనంటే బర్రెలకు గాలి అన్నీ మంచిగా వస్తాయి, షెడ్ గిలంగా జల్దీ ఆరిపోతుంది. వి షేప్లో ఏంటంటే అంటే బర్రెకి సేఫ్టీ ఉంటుంది వానాకాలం కానీ మనం ఎప్పుడన్నా ఇబ్బంది అంటే ఏదైనా దావతులకు అట్లా పోయినప్పుడు ఇట్లాగా బర్రెకు సేఫ్టీ ఉంటుంది. మనం మేత వేసిపోయినా అది ఈజీ, అంటే దానికి గాలి అంతా మంచిగా ఆడుతుంది. ఇగో చూడండి, నేనైతే ఇట్లా వేసిన. నేను షెడ్డుకి ఎక్కువ పెట్టినా కాబట్టి అందరూ ఎక్కువ పెట్టొద్దు అని చెప్పి నేను చెప్తున్నా. ఒకవేళ బర్రెలు ఎక్కువ ఉంటే పెట్టొచ్చు. ఇప్పుడు నేను ఎప్పుడో 3 సంవత్సరాలకి అయ్యే బర్రెలకు నేను ఇప్పుడే పెట్టుకున్నా, అంటే ఎప్పుడు తర్వాత నాకు ఎప్పుడైనా పెట్టాల్సిందే. కానీ ఒకవేళ బై ఛాన్స్ నేను మధ్యలో తీయాలనుకుంటే, అంటే షెడ్డు నాకు వద్దు అనుకుంటే లాస్ అవుతా. అందుకనే మీరు అట్లా చేయొద్దని చెప్పి నేను ఈ వీడియోతో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఎవరైనా 2-3 బర్రెలు ఉంటే మాత్రం తక్కువ షెడ్ వేసుకోండి, ఎక్కువ బడ్జెట్ మాత్రం పెట్టకండి. Okay friends, thank you.